Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉండే నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అది కూడా కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. వెస్ట్ ఫేసింగ్ అనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది ఎయిట్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కామన్ ఏరియా కింద వన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అనమాట. కార్ పార్కింగ్కి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది నలభై ఎనిమిది గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహదారం అనేది టేక్వుడ్ సింహదారం అనేది ఇవ్వడం జరిగిందండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో హాల్ స్పేస్ అంతా కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. సిమెంట్ ట్రాక్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అలానే వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ విండోస్ అనేవి ఇచ్చారనమాట. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పిఓపి సీలింగ్ కూడా చేయించారు. అదేవిధంగా గ్లాస్ డిజైన్స్ తోటి పెయింటింగ్ అనేది చేయించారండి వాల్ కేర్తో. So ready to move flat అనమాట. సో ఇదంతా కూడా మనకి utility space plus balcony space అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునే విధంగా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. దీంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట. సో కబోర్డ్స్ అనేవి చేయించలేదండి, సిమెంట్ ట్రాక్స్ అనేవి చేయించారనమాట. సో ఇది మనకి కిచెన్ స్పేస్ అనమాట అండి. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పైన వెంటిలేషన్ పాయింట్ కూడా ఉందండి. So ready to move flat అనమాట అండి. చాలా బాగుందన్నమాట ఫ్లాట్ అనేది. సో మీరు ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ అనేది విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ముప్పై లక్షల నలభై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకు ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయిందండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.